భారతదేశంలో అసమానతలను తొలగించడంలో పోరాడిన మొట్టమొదటి యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మహాత్మా జ్యోతిరావు పూలే గారు మహారాష్ట్రలో జన్మించినప్పటికీ ఆయన ఆలోచనలు ఈ భారతదేశం అంతా విస్తరించినాయి. అలాగే ఆయన తెలుగు భాషలో మాట్లాడిపోయినప్పటికీ కూడా ఆయన యొక్క ఆశయాలు ప్రతి భాషలో కూడా లిఖించినాయంటే ఆయన ఎంత గొప్ప గొప్ప వ్యక్తో మనం భావించాలి. మహాత్మా జ్యోతిరావు పూలే గారు 1848లో తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారితో కలిసి మొట్టమొదటి బాలిక పాఠశాలను స్థాపించడం జరిగినది. ఆ రోజు బ్రిటిష్ ఇండియా గవర్నమెంట్లో అది ఒక విప్లవాత్మకమైన చర్య. ఆ రోజు ఆ మహానుభావులు, ఆ పుణ్య దంపతులు వేసిన నాంది వల్లే ఈరోజు భారతదేశంలో మహిళలు భారతదేశాన్ని రాజకీయంగా అన్ని రంగాల్లో శాసిస్తున్నారంటే అది ఆ పుణ్య దంపతుల యొక్క ఫలితమే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఆనాడున్న అసమర్థతల మీద, బ్రాహ్మణుల మీద వ్యతిరేకంగా పోరాటం చేయడమే కాకోకుండా సత్యశోధక సమాజాన్ని స్థాపించి బడుగు బలహీన వర్గాలను చైతన్యపరిచి వారి హక్కులపైన పోరాటం చేసే విధంగా వారిని ఉత్తేజపరిచినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారే అని, ఆయన్ని సమాజంలో తమ సమాజమే మానవత్వం అనే నినాదంతో మనమందరము ఆచరించిన పొద్దే ఆ మహాత్ముడికి ఘనమైన నివాళులు అర్పించినట్లు నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఒక నిమిషంలో.